గంజాయి మాదక ద్రవ్యాల అక్రమ రవాణా నిర్మూలనే లక్ష్యంగా జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా పోలీసులు స్పెషల్ పార్టీ సిబ్బంది, ఈగిల్ టీమ్, ఆర్పీఎఫ్, జీఆర్పీ అధికారులు మరియు మాదక ద్రవ్యాలను గుర్తించే పోలీస్ డాగ్ స్క్వాడ్తో కలిసి ఒంగోలు రైల్వే స్టేషన్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పలు ఎక్స్ప్రెస్ రైళ్లలోని బోగీలు, రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాలు, పార్సెల్ సెంటర్లు అనుమానాస్పదంగా కనిపించిన ప్రతి పార్సిల్ను అనువనువున ముమ్మరంగా పరిశీలించారు. ఎక్స్ప్రెస్ రైలులో ప్రయాణించి బోగీలను విస్తృత తనిఖీలు నిర్వహించారు. మాదక ద్రవ్యాలపై సమాచారం ఉంటే వెంటనే టోల్ ఫ్రీ నంబర్ 1972, స్థానిక పోలీసులకు లేదా డైల్ 112కు లేదా పోలీస్ వాట్సాప్ నంబర్ 9121102266కు తెలియచేయాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని ఎస్పీ తెలియజేశారు. ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా సమాచారం అందించాలని కోరారు. ఈ తనిఖీలో మహిళా PS inspector Sudhakar, Ongole 2 town CI Srinivasarao, GRP inspector Moula Sharif, RPF inspector Kondaiah, eagle team ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.